తిరుపతి లడ్డు వ్యవహారంలో కల్తీ జరిగింది అని ఏఆర్ ఫుడ్స్ అనే సంస్థ తిరుపతికి నెయ్యి పంపిణీ చేసే వ్యవహారం జూన్ 12న ప్రారంభమైంది. మొదట 4 ట్యాంకర్లు అప్ టు the mark ఉన్నాయి, అవి పాస్ అయిపోయాయి. జూలై 6, జూలై 12న పంపిణీ చేసినవి అప్ టు the మార్కులు తిరిగి పంపించేశాం, కల్తీ నెయ్యి పంపించారు అని చెప్పి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఒకసారి చెప్పి, కల్తీ జరిగింది కానీ ఎప్పుడు జరిగిందో ఇప్పుడు అప్రస్తుతం అని చెప్పి ఇంకోసారి చెప్పి, జూన్ 12 తర్వాత వచ్చిన ట్యాంకర్లలో కల్తీ జరిగిందట, దానికి గత ప్రభుత్వం బాధ్యులట. ఇలా చిత్ర విచిత్రంగా తలా తోకా లేకుండా పొంతన లేకుండా పూటకొక మాట ముఖ్యమంత్రి గారే మాట్లాడిన తర్వాత, ఇది పెద్ద వివాదాస్పదమైన తర్వాత న్యాయస్థానంలో దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ తోటి, లేదు అని అంటే సుప్రీంకోర్టు నియమించిన ఒక కమిటీ తోటి, లేదంటే సిబిఐ తోటి విచారణ జరిపించాలి అని పిటిషన్లు కూడా దాఖలైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సిట్ అనేది నియమించారు. సిట్ అంటే ఏంది? చంద్రబాబు గారి కింద పనిచేసే ఒక అధికారుల బృందం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, సిట్. ఏమండి, ఇప్పుడు నేను ఒక సంస్థకి హెడ్ అనుకుందాం, నేను ఒకటి జడ్జిమెంట్ చేసిన తర్వాత అదిగో ఇది కల్తీ జరిగిపోయింది, దానికి గత ప్రభుత్వంలో బాధ్యులే అని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత నా కింద పనిచేసే వాళ్ళతో ఒక విచారణ కమిటీ వేసి మీరు విచారణ చేసి తేల్చండి అని చెప్పి నియమిస్తే వాళ్ళు నా మాట నిజం చేసుకునే విధంగా విచారణ చేస్తారా, నాకు వ్యతిరేకంగా విచారణ చేస్తారా? నన్ను సాటిస్ఫై చేసేకి విచారణ చేస్తారు కదా. ఇప్పుడు చంద్రబాబు సిట్టు నియమిస్తే ఆ సిట్టు చంద్రబాబుని సాటిస్ఫై చేసుకుంటూ గత ప్రభుత్వంలో ఎవరిని ఇరికిద్దాం సంబంధం లేకుండా ఏదో లేనిపోని ఇష్యూస్ని బయటకు తీసుకొచ్చి అని వాళ్ళు ఆలోచిస్తారా? లేదా ఒకవేళ జూన్ 12 తర్వాతనే కదా అవి వచ్చింది, ఏఆర్ ఫుడ్స్ డైరీకి సంబంధించి నెయ్యి వచ్చింది. జూన్ 12 చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నారు కదా, జూన్ 14 టీటీడీఓగా శ్యామలరావు వచ్చారు కదా. ఆ తర్వాత ఏం జరిగినా మొదటి నోటీస్ ఎవరికి ఇవ్వాలి? టీటీడీఓ శ్యామలరావుకి ఇవ్వాలి, ఏపీ దేవాదాయ శాఖ మంత్రికి ఇవ్వాలి, లేకపోతే ముఖ్యమంత్రికి ఇవ్వాలి నోటీసులు. చెప్పండి మీరు ఎప్పుడు కల్తీ జరిగిందో అని. ఆ పని చేస్తారా? చేయరు. అంతకు ముందున్న వాళ్ళని ఇరికిచ్చే ప్రయత్నం చేస్తారు కదా. అదే జరగబోతూ ఉంది. సో తిరుపతిలో సిట్టుకు ఒక ఎక్కడో ఆఫీస్ కేటాయించారట, అందులో 3 బృందాలుగా విడిపోయారట. ఒక బృందం ఏఆర్ ఫుడ్స్ దగ్గరికి వెళ్తుందట, ఇంకో బృందం ఆ టీటీడీలో ఏదో పరిశీలిస్తుందట, ఇంకో బృందం ఏవో డాక్యుమెంట్ చూస్తారట. సో వీళ్ళు సిట్టు త్వరలో ముగ్గురికి నోటీసులు ఇవ్వబోతూ ఉన్నారట. ఒకటి టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఈవో ధర్మారెడ్డి గారు. జూన్ 12 తర్వాత వచ్చినటువంటి నెయ్యి అప్ టు the mark లేదని వెనక్కి పంపితే, అంతకు ముందు ఎప్పుడో చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు, వాళ్ళకు నోటీసులు ఇస్తారట. ఇదేం విచారణో, ఇదేం విచిత్రము, ఇదేం విచారణ, ఇదేం విచిత్రము, మనకు అర్థం కావు ఇవన్నీ. అర్థమయ్యేలేదు, పోయేది లేదు. చంద్రబాబు గారిని ఎట్లా సాటిస్ఫై చేయాలో సిట్ ఆలోచిస్తుంది. సో చంద్రబాబు గారిని సాటిస్ఫై చేయడం కోసం, ఆయన సాటిస్ఫై చేయాలంటే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరెవరిని ఏదో దగ్గర ఇరికించాలి. తర్వాత నిజమో అబద్ధమో తర్వాత తేలుతుంది. ఫస్ట్ అయితే ఇరికించాలి, చర్చకు ఆస్కారం ఇవ్వాలి, కంపు కంపు చేసి పెట్టాలి రాష్ట్రాన్ని. ఇంకా అదే జరగబోతుంది మరి.